సార్లు అడిగినా పింఛను ఇలా. నువ్వు వచ్చినాక పింఛను ఇప్పించారు మా ఆయనకి. నా కొడుకు చచ్చిపోయి రెండు సంవత్సరాలు అయితే ఇంతవరకు పింఛను లేదు. అడుగు తీయాలంటారు, రేపు అంటారు. మన నా కొడుకు చచ్చిపోయినప్పుడు మట్టి ఖర్చు డబ్బులు ఇవ్వటానికి వస్తే వాళ్ళకేం లేకుండా వాళ్ళని వెనక్కి తీసుకెళ్ళాడు.
ఆ రోజు మట్టి ఖర్చు కూడా ఇచ్చారుగా.
ఇలా
ఆహా, మొన్న కాదు, మన ప్రభుత్వం.
ఆ మట్టి ఖర్చు ఏంది? నా నా పిల్లలకి నా మా మనోడికి అమ్మ ఒడి పడింది. మరి మా ఆయన పింఛను ఇచ్చారు. మాకు అన్ని జరిగినాయి బాగానే.
ఇప్పుడేం రావట్లేదా పథకాలు?
ఇప్పుడు ఏమి లేవు ఇంతవరకు.
వచ్చే
అసలు మొన్న మా మా మనోడికి ఇంతవరకు ఏమి ఇలా చచ్చిపోయి
పిల్లలిద్దరికి కూడా అమ్మఒడి పడలా.
ఇరవై ఏడో తారీఖు చనిపోయాడు.
ఏంది మనిషి పట్టించుకున్నారు
అంటే ప్రభుత్వం వచ్చినప్పుడు.
ఇంతవరకు ఏమీ లేదు. ఆయన ఉన్నప్పుడు ఐ- ఐదు ఐదు నెలలకే వచ్చింది, ఐదు నెలలకే ఇచ్చారు.
అప్పుడు ఆయన అంటూ వర్షం మట్టి ఖర్చు ఇస్తానని వాళ్ళ ఇల్లు ఉంది, ఎందుకు వాళ్ళు
తిప్పి పంపించారు మమ్మల్ని, వచ్చిన వాళ్ళని తిప్పి పంపించారు. వానీలే దేవుడు అని ఆయన ఉన్నాడుగా.